మహోన్నతుడు మహాగణుడు పరిశుద్ధుడైన దేవాతి దేవుని ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి కృతజ్ఞతాస్తుతులు. మరి యొక్క విశ్వాసశక్తి కార్యక్రమం వీక్షించున్న ప్రభు ప్రియులైన మీ అందరికీ కూడా మా ప్రత్యేకమైన శుభాభివందనాలు. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా క్షేమంగా ఉన్నారు కదా. దేవుని మహాకృపను బట్టి మీ అందరూ కూడా క్షేమంగాను ప్రభులో వర్ధిల్లుచు దేవుని యొక్క వాక్యములో వేరుపారిన వారై ప్రభు యొక్క సన్నిధిలో కొనసాగాలని మీ కొరకు మేము నిత్యము కూడా భారంతో ప్రార్థిస్తూ ఉన్నాం. మీ అందరి యొక్క ఆశీర్వాదం కొరకు, దీవెన కొరకు మరి మేమును మా యొక్క సంఘ బిడ్డలను మీ కొరకు మరి చక్కని సందేశాలను సిద్ధము చేస్తూ మీ అందరినీ ప్రభులో బలపడాలని మేమెంతగానో ఆశిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మరి నేటి యొక్క శ్రేష్టమైనటువంటి కార్యక్రమాన్ని చిన్న ప్రార్థన చేసుకుని ప్రారంభించుకుందాం. ప్రార్థన. మహోన్నతుడు మహాగణుడు పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు తెలియచేస్తున్నాం ప్రభువా. ఈ శ్రేష్టమైన సమయంలో నీ పాద సన్నిధికి వచ్చుచున్నాం ప్రభువా. ఈ యొక్క కార్యక్రమం ద్వారాగా వీక్షించున్న బిడ్డలందరికీ దీవెన కలుగునట్లుగా, ఆశీర్వాదం కలుగునట్లుగా నీ ప్రియ బిడ్డలైన వారందరితో కూడా మీరే నేరుగా మాట్లాడమని ప్రార్థిస్తున్నాం. నీ బిడ్డలకు కావలసినటువంటి నీ జీవవాక్యమును అందించండి. అల్పుడును అయోగ్యుడనైన నన్ను నీ సిలువు చాటును మరుగుపరచుకొనండి. నీ బిడ్డలతో మీరే నేరుగా మాట్లాడి నీ మహిమ కొరకు వాడుకుని మీరే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకోమని, నీ బిడ్డలకున్న సమస్యల నుండి, శోధల నుండి, ఇరుకుల నుండి, ఇబ్బందుల నుండి, వ్యాధుల నుండి, బలహీనతల నుండి మీరే విడిపించండి, రక్షించండి, కాపాడండి. నీ కృపా సమృద్ధిలో నీ బిడ్డలకు కావలసిన సమస్తమును సమకూర్చి రెట్టింపు దీవెనలతో నింపమని, నీ వాక్య సత్యములతో నీ బిడ్డలతో మాట్లాడమని నజరేయుడైన యేసునామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, మరి నేటి యొక్క శ్రేష్టమైన సమయంలో మీ అందరితో కూడా మరిటి యొక్క దేవుని యొక్క వాక్యమును పంచుకోవడానికి దేవుడు కృపనిచ్చి ఉన్నారు. మరి మేమును మా సంఘ బిడ్డలను మరి దేవుని యొక్క చిత్తాన్ని బట్టి ఈ పరిచర్యను కొనసాగిస్తూ, దేవుని యొక్క నిర్ణయాన్ని బట్టి దేవుని వాక్యానుసారమైనటువంటి భక్తి మార్గంలో కొనసాగడానికి ప్రభువు ఎంతో కృపనిచ్చి ఉన్నారు. మరి యొక్క ప్రార్థన మందిరమును మనం స్థాపించిన తరువాత మా సంఘ పెద్దలైన వారు, మా సంఘ బిడ్డలైన వారు మాకెంతో సహకారులుగా ఉంటూ మరి యొక్క దేవుని యొక్క వాక్యానుసారముగా మరి చక్కని పాటలను ప్రభువును ఆరాధించుటలోను కీర్తనల్లోనూ కూడా మంచి అనుభవం కలిగినటువంటి సంఘ బిడ్డలను, సంఘ పెద్దలను ప్రభువు మాకు అనుగ్రహించి ఉన్నారు. అందును బట్టి దేవుని వాక్యంలో చెప్పబడినట్లుగా మరి సంగీతములతోనూ కీర్తనలతోనూ మరి దేవుని యొక్క వాక్యాన్ని బోధించుడి అని తన వాక్యంలో చెప్పబడినట్లుగా మనము దేవుని యొక్క పాటలను కూడా ప్రభువును స్తుతించటానికి, అలాగనే ప్రభువును మహింపరచడానికి ఉన్నటువంటి చక్కని కీర్తనలు కూడా ప్రభువు మా సంఘములు అనేక మందికి అనుగ్రహించి ఉన్నారు. ఆ క్రమంలోనే మాకు అత్యంత సన్నిహితులుగా ఉన్నటువంటి సంఘ పెద్దలుగా కొనసాగించబడుతున్నటువంటి మా సంఘ పెద్దలు మరి అబ్రహాముగా మార్చబడి కొత్తలంక బ్రహ్మం గారు, మరి సతీమణి గారు కూడా చక్కని పాటలు రచిస్తూ పాడుచు మా సంఘంలో కొనసాగుతున్న వారై ఉన్నారు. కనుక వారి యొక్క ప్రత్యేకమైన పాట మీరు విని ప్రభువులో బలపడాలని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తున్నాం. వారు చాలా పాటలు రచించారు, వారే రచించి వారే పాడుచూ ఉన్నారు. తద్వారా మా సంఘంలో అనేకులు బలపడుచూ ఉన్నారు. మీరు కూడా బలపడాలని నేను ఆశిస్తూ ఉన్నాను. ఆ పాట విని ప్రభువుని మహింపరుద్దాం.
హృదయం ప్రభు నీ కోసమే నే తెరసి ఉన్నానయ్యా యేసయ్యా, నాలోన నివసించవా యేసయ్యా, నాలోన నివసించవా. నా హృదయం ప్రభు నీ కోసమే నే తెరసి ఉన్నానయ్యా యేసయ్యా, నాలోన నివసించవా యేసయ్యా, నాలోన నివసించవా. నా హృదయం ప్రభు నీ కోసమే నే తెరసి ఉన్నానయ్యా యేసయ్యా, నాలోన నివసించవా యేసయ్యా, నాలోన నివసించవా. హృదయములో ఉండే దేవుడ నీవు, గుడిలో నా గోపురములో నీ ఉన్నావు. హృదయములో ఉండే దేవుడ నీవు, గుడిలో నా గోపురములో నీ ఉండవు. నేను నేనుగా జీవించలేను, నీ నాలోన నీ ఉంటే జీవింతును. నేను నేనుగా జీవించలేను, నాలోన నీ ఉంటే జీవింతును. నా హృదయం ప్రభు నీ కోసమే నే తెరచి ఉన్నానయ్యా యేసయ్యా, నాలోన నివసించవా యేసయ్యా, నాలోన నివసించవా. నా హృదయం ప్రభు నీ కోసమే నే తెరచి ఉన్నానయ్యా యేసయ్యా, నాలోన నివసించవా యేసయ్యా, నాలోన నివసించవా. ఆత్మస్వరూపైన దేవుడ నీవు, నీ ఆత్మాభిషేకముతో నన్ను నింపుము. ఆత్మస్వరూపైన దేవుడ నీవు, నీ ఆత్మాభిషేకముతో నన్ను నింపుము. నీ ఆత్మ లేకుండా నీ వాడుగా ఉండలేను యేసయ్యా. నీ ఆత్మ కలిగుండి నీ వాడుగా నేను ఉంటాను యేసయ్యా. నీ ఆత్మ లేకుండా నీ వాడుగా ఉండలేను యేసయ్యా. నీ ఆత్మ కలిగుండి నీ వాడుగా నేను ఉంటాను యేసయ్యా. నా హృదయం ప్రభు నీ కోసమే నే తెరసి ఉన్నానయ్యా యేసయ్యా, నాలోన నివసించవా యేసయ్యా, నాలోన నివసించవా. నా హృదయం ప్రభు నీ కోసమే నే తెరసి ఉన్నానయ్యా యేసయ్యా, నాలోన నివసించవా యేసయ్యా, నాలోన నివసించవా, నాలోన నివసించవా.
యేసయ్యా నాలో నివసించవా. హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, మరి చక్కని పాటను మీరు ఆలకించి ఉన్నారు. మరి యొక్క పాటలో నా హృదయమును ప్రభువా నీకోసమే అర్పిస్తున్నాననే చక్కని అర్థం కలిగిన పాట. ఇలాంటి అనేక రకాలైనటువంటి కీర్తనలు వారు రచించడం జరిగింది. మరి వాటిలో నాకు అత్యంత ఇష్టమైనటువంటి పాట నా గుండె గుడిలో నీవే ఉండాలి యేసయ్య అనేటువంటి చక్కని పాట. మరి ఆ విధంగా మన గుండె గుడిలో యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నప్పుడు మనం ఎంతగానో మరి క్షేమముగా ఉంటాం, భద్రముగా ఉంటాం, ఆశీర్వదించబడుతూ ఉంటాం. ఎన్ని సమస్యలు వచ్చినా ప్రభుల వారే మనల్ని నడిపిస్తూ ఉంటారు. కనుక రండి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని ఈ సమయంలో మనం ధ్యానం చేద్దాం. దేవుని యొక్క వాక్యంలో నుండి కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనం వచనమును మనము చదువుకుందాము. సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకరినొకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని వాక్యమును గూర్చిన గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసినట్లయితే అపోస్తులుడైన పౌలు కొలస్సీలకు రాస్తూ, మీరు వాక్యము మాత్రమే బోధించడమే కాదు కానీ సంగీతములతో కూడినటువంటి కీర్తనలు పాడుచు మరి వాక్యమును బోధించాలి, ఆత్మ సంబంధమైన పద్యములతో ఒకరినొకడు బోధించాలి అనేటువంటి చక్కనేటటువంటి వివరణ మనం చూస్తూ ఉన్నాం. కనుక మన జీవితంలో ప్రభువును స్తుతించటానికి ఉన్నటువంటి ఒక మంచి అవకాశము ఈ పాటలు పాడుట, ప్రభువును స్తుతించుట, ఆరాధించుట, ఆత్మ సంబంధమైన పద్యములు అలాగే కీర్తనలు సంగీతములతో కూడా ప్రభువును స్తుతించాల్సినటువంటి వారమై ఉన్నాం. కొందరు సంగీతాన్ని వ్యతిరేకిస్తూ ఉంటారు, కానీ దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది, సంగీతములతోనూ ప్రభువును స్తుతించాల్సినటువంటి వారమైనాము. ఆయన మనకు చేసిన మేలును బట్టి, ఉపకారాలను బట్టి మరి ఒక పాట అనేటువంటిది ఎంతగానో, ఒక కీర్తన అనేటువంటిది మనుషుల హృదయాలను కదిలిస్తుంది, మనుషులను ఆత్మీయంగా బలపరుస్తుంది. కనుక మంచి మంచి కీర్తనలు అనేకములు మనము పాడి వాటి ద్వారాగా కూడా ప్రభువును స్తుతిస్తూ వాటి ద్వారాగా కూడా దేవుని వాక్యాన్ని మనము తెలియపరిచినట్లయితే ప్రజలు ఎంతగానో ప్రభు యొక్క వాక్యాన్ని తెలుసుకుంటారు. ఆ యొక్క పాటల ద్వారాగా కూడా మా పరిచర్యలో మా సంఘ బిడ్డలు కానీ సంఘ పెద్దలు కానీ అందరూ కూడా చక్కని పాటలతో ప్రభువును స్తుతించడం జరుగుతూ ఉంది. కనుక మన పాట ఎప్పుడూ కూడా ప్రభువును ఘనపరిచేదిగా ఉండాలి, అనేక మందిని ఆదరించేదిగా ఉండాలి, అనేకులను ఆత్మీయంగా బలపరిచేదిగా ఉండాలి. మనం పాడుచున్నటువంటి పాటలో చక్కనైనటువంటి దేవుని వాక్యముతో కూడిన సత్యాలతో కూడినటువంటి మంచి పాటలను మనం పాడాలని కూడా ప్రభువు పేరట మీకు మనవి చేస్తున్నాం. కనుక చక్కని కీర్తన అనబడినటువంటిది ప్రభువుకి ఎంతో ఇష్టమైనటువంటి అంశం. అందుకనే అపోస్తుడైన పౌలు గారు కూడా దానిని మనందరికీ తెలియపరుస్తూ ఉన్నారు. అదే క్రమంలో మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా, మరి కీర్తనాకారుడు కూడా మరి ఈ యొక్క బైబిల్ గ్రంథంలో అత్యంత పెద్ద పుస్తకము కీర్తనల గ్రంథము. నూట యాభై కీర్తనలు కలిగి అనేక మంది చేత రచించబడి చక్కని కీర్తనలతో ప్రభువుల వారు గ్రంథములో కూడా, పరిశుద్ధ గ్రంథములో కూడా కీర్తనలకు అత్యంత ఎక్కువ ప్రాధాన్యత కల్పించడం జరిగింది. అలాగే భక్తుడైనటువంటి దావీదు కూడా ప్రభువును స్తుతిస్తూ ఆరాధించుట ద్వారాగా, అనేకమైన పాటలు పాడి ప్రభువును స్తుతించుట ద్వారాగా ఆయన దినమునకు మూడుసార్లు ప్రార్థన చేసేవారు, ఏడు సార్లు స్తుతులు చెల్లించేవారు. ఆ విధంగా స్తుతులు చెల్లించడానికి ఉన్నటువంటి ఒక మార్గం ఏమిటనంటే చక్కనైనటువంటి మధురమైనటువంటి పాటలను ఆలపించుట ద్వారాగా తండ్రి అయినటువంటి దేవుడు ఎంతగానో పరవశించి సంతోషించి మనందరినీ కూడా దీవించేటువంటి వారై ఉన్నారు. అందుకనే ఈ యొక్క శ్రేష్టమైనటువంటి కీర్తనల్లో కూడా చక్కనైనటువంటి మాటలు మనం చూస్తూ ఉంటున్నాము. మరి యొక్క కీర్తనల గ్రంథంలో అరవై ఆరవ అధ్యాయము పదిహేడవ వచనం మనం చూసినట్లయితే, ఆయనకు నేను మొరపెట్టి తిని అప్పుడే నా నోట శ్రేష్టమైన కీర్తన ఉండెను. నేను మొర్రపెట్టాను అంటున్నాడు దావీదు. ఆ విధముగా అప్పుడు నేను మొరపెడుతున్నప్పుడు నా దేవుడు ఏం చేశాడు? నా నోట శ్రేష్టమైన కీర్తన పెట్టాడు. మనం పాడే కీర్తనలు కూడా ఎలా ఉండాలంటండి, శ్రేష్టమైన కీర్తన, అర్థవంతమైన కీర్తన, మనకిష్టమైనట్టుగా లేకపోతే మనుషులను పొగిడేటట్లుగా ప్రజలకు ఇష్టమైనట్టుగా కాదు, కానీ దేవునికి ఇష్టమైనటువంటి శ్రేష్టమైనటువంటి కీర్తన ఎప్పుడు వస్తుందంటే మనలో ప్రభు యొక్క ధ్యానంలో ఉండగా, ప్రభు యొక్క సన్నిధిలో మనం ఆయన వాక్య ధ్యానం చేస్తూ ఉండగా, ప్రార్థిస్తూ ఉండగా తండ్రి అయినటువంటి దేవుడు మనకి ఒక శ్రేష్టమైన కీర్తన మనకిస్తాడు. రకరకాలైన కీర్తనలు పరిశుద్ధ గ్రంథంలో ఉండి ఉన్నాయి. అలాంటి ఒక మాదిరికరమైనటువంటి కీర్తనను మనం పాడినప్పుడు ఆ కీర్తన ప్రజలను ఎంతగానో కరిగిస్తుంది. సంగీతం అనేది హృదయాలను కరిగిస్తుంది, మరి ఒక మంచి కీర్తన అనేటువంటిది ప్రజలను ఎంతగానో ఆదరిస్తుంది. ఈ రోజున మనము బైబిల్లో అత్యంతగా ఇష్టపడేటువంటి పుస్తకం ఏంటంటే కీర్తనల గ్రంథము. అందరికీ కూడా తేలికగా అర్థమయ్యేటువంటి పదాలతో వ్రాయబడినటువంటిది కీర్తనల గ్రంథము. ఆ కీర్తనల గ్రంథములో ఆ దావీదు పాటలు పాడుచు ప్రభును స్తుతిస్తూ ఉండగా దేవుని ఆత్మను ఆయన పొంది ఉన్నాడు. అదే సంగీతాన్ని వాయిస్తూ ఉన్నప్పుడు, పాటలు పాడి ప్రభువును మహింపరుస్తున్నప్పుడు సౌలులో ఉండినటువంటి దురాత్మ బయటికి వెళ్ళిపోయినట్లుగా కూడా దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది. కనుక మనం ఆరాధిస్తున్నప్పుడు, పాటలు పాడి ప్రభువును మహిమపరుస్తున్నప్పుడు మనలో ఉన్నటువంటి, లేకపోతే ప్రజలలో ఉన్నటువంటి, విశ్వాసుల్లో ఉన్నటువంటి దురాత్మలు ఏదైనా ఉంటే అవి కూడా వెడలిపోయేటువంటి పరిస్థితి కూడా ఈ యొక్క సంగీతంలోనూ ఈ ఆరాధనలోనూ ఉంచబడి ఉన్నది. కనుక మరి వాక్య ధ్యానం కంటే, ప్రార్థన కంటే కూడా ప్రభువు దేన్ని ఇష్టపడుతూ ఉన్నాడంటే ఆరాధించే వారిని ఆయన ఇష్టపడుతున్నాడు. ఆరాధికులు, ప్రార్థనల ద్వారాగా ఆయన స్తుతించేవారు, స్తుతులపైన ఆయన ఆసీనుడై ఉండేటువంటి వాడు. అంటే నేను మరి ఎక్కడికి దిగి వస్తున్నాడు దేవుడు? అలనాడు పౌలు సీలలు కూడా పాటలు పాడుచు మధ్యరాత్రి వేళలో చెరసాల్లో ఉన్నప్పుడు ప్రభువును స్తుతిస్తూ ఉన్నారు, ఆరాధిస్తూ ఉన్నారు, ప్రభువును మహింపరుస్తూ ఉన్నారు. మనము దేవుని సన్నిధిలో మరి ఒక చోట ఉంది, ఎవరైనా మరి శ్రమలో ఉంటే ప్రార్థన చేయండి, సంతోషంలో ఉంటే పాటలు పాడండి అని చెప్పి రాశారు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, మరి పౌలు గారు ఏం చెప్తున్నారంటే, వాళ్ళు చెరసాల్లో ఉన్నప్పటికీ కూడా వారు ఏం చేస్తారన్నమాట అండి, ప్రభువును స్తుతించారు, ఆరాధించారు. మరి అదే విధముగా మన జీవితంలో కూడా మనము కలిగి ఉన్నటువంటి శ్రమల్లో, కష్టాల్లో కూడా ప్రభువును స్తుతించినప్పుడు, ప్రభువుకు మొరపెడుతూ ఆయన్ని ఆరాధించినప్పుడు, మరి ఆ యొక్క చెరసాల్లో ఉన్నటువంటి పౌలు సీలల దగ్గరికి తండ్రి అయినటువంటి దేవుడు ఏం చేశారన్నమాట అండి, ఆయన దిగి వచ్చిన వారై ఉన్నారు. ఆయన పాదపీఠముగా ఉన్నటువంటి భూమి మీద ఆయన ఒక కాలును ఆడించారు. పాట పాడినప్పుడు మనం ఇప్పుడు ఏం చేస్తామంటే ఆ సంతోషంలో కాళ్ళు ఆడిస్తాము, చేతులు ఆడిస్తాము, మనం తలను ఊపుతాము, ఇలా మనం కదులుతాం. అలాగే తండ్రి అయిన దేవుడు కూడా కదిలించబడి ఆయన పాదపీఠమైన భూమి మీద ఆయన కాలుతో మరి తాకగానే అక్కడ భూకంపం కలిగింది. ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడైతే అక్కడ భూకంపం కలిగిందో అక్కడ చెరసాల పునాదులు కదిలిపోయినాయి, అక్కడ సంకెళ్ళు ఊడిపడిపోయినాయి, ఆ తలుపులన్నీ కూడా ఊడిపోవడం మనం చూస్తున్నాం. ఈ రోజున నీ జీవితంలో కూడా నీవు కష్టాల్లో ఉన్నప్పుడు కూడా, శ్రమల్లో ఉన్నప్పుడు కూడా ప్రభువును స్తుతించడం నేర్చుకుంటే, ప్రభువును ఆరాధించడం నేర్చుకుంటే నీ కష్టాలు, నీ శ్రమలు వాటంతట అవి తొలగిపోతూ ఉంటున్నాయి. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి మీరు ఆ విధంగా దావీదు వలె స్తుతించేవారుగా ఉండాలని మనవి చేస్తున్నాను. మరి అదేవిధంగా మనం చూసినట్లయితే మరి యేసు క్రీస్తు ప్రభువారు కూడా పాటలు పాడిన వారై ఉన్నారు, స్తుతించిన వారై ఉన్నారని దేవుని వాక్యము స్పష్టంగా తెలియపరుస్తూ ఉంది. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ముప్పయో వచనంలో మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యములో మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ముప్పై, వారు అంతట వారు కీర్తన పాడి ఒలీవ కొండకు వెళ్ళిరి. కీర్తన పాడి అప్పుడు ఒలీవ కొండకు వెళ్ళారు శిష్యులు, యేసుక్రీస్తు ప్రభువారు అందరూ కూడా. అనగా యేసుక్రీస్తు ప్రభువారు కూడా కీర్తనలు పాడుటలో ఆయన కూడా మరి ఇష్టపడిన వారై ఉన్నారు. ఆ యొక్క పాటల ద్వారాగా ప్రభువును స్తుతించిన వారై ఉన్నారు. కనుక మనము ఎప్పుడూ కూడా వాక్యమునకే మరి ప్రాధాన్యత కాకుండా పాటలను కూడా స్తుతించే విధంగా కీర్తనల ద్వారాగా, ఆరాధన ద్వారాగా ప్రభువును స్తుతించాలి. మరి ఈ రోజున చాలామంది కూడా వారి సమయాన్ని వాక్యానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. నేను కాదంటలేదు, కానీ వాక్యాన్ని వినాలి. కానీ అదే సమాన పాళ్లల్లో మనం కీర్తించి ప్రభువును స్తుతించి ఆరాధించి ప్రభు యొక్క ఆశీర్వాదాన్ని కూడా మనం పొందేవారముగా ఉండాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాను. మరదే క్రమంలో మనం చూసినట్లయితే భక్తుడైనటువంటి దావీదు కానీ మరి యొక్క మోషే కానీ అందరూ కూడా కీర్తనలు పాడినట్లుగా మనం దేవుని వాక్యాలు చూస్తున్నాం. మరి యొక్క నిర్గమకాండ గ్రంథంలో పదిహేనవ అధ్యాయము మొదటి వచనంలో చూసినట్లయితే వాళ్ళు ఒక పాటను అక్కడ పాడారు. అప్పుడు మోషేయు ఇశ్రాయేలీయులను యెహోవాను గూర్చి ఈ కీర్తన పాడిరి, యెహోవాను గూర్చి గానము చేసేదను, ఆయన మిగుల అతిశయించి జయించెను, గుర్రములను దాని రౌతులను ఆయన సముద్రములో పడద్రోసెను. ఆమేన్. ఈ యొక్క అధ్యాయం అంతటిలో కూడా ఒక అద్భుతమైన పాట వారు పాడారు. ఆ పాట ఏమిటిని గూర్చి అంటే, ఆ ఐగుప్తులో నుండి దేవుడు ఎలా అద్భుతాల ద్వారా తీసుకొచ్చారు, దేవుడు ఎలా అద్భుతాలు చేశారు అనేటువంటి సత్యాలు అన్నీ కూడా ఇక్కడ వాళ్ళు వారు ఆ పాటలో పొందుపరిచి ప్రభువును స్తుతించారు. అలాగే మన పాటలు ఏముండాలంటే ప్రభువు మన చేసిన కార్యాలు, ప్రభువు మన పట్ల చేసిన గొప్పతనమును కూడా వివరిస్తూ మనం పాడాలి. ఈ మోషే కూడా చక్కని పాటను వారు పాడి, కీర్తనలు పాడి ప్రభువును స్తుతించారు, ఆరాధించారు, మహిమపరిచారు. మరి ఈ విధంగా వారు చేసినటువంటి ఈ యొక్క కీర్తన, ఈ పాట అనబడినటువంటిది దేవుని యొక్క సన్నిధిలో మరి ఎంతో శ్రేష్టమైనటువంటిదిగా మనం చూస్తున్నాం. కాబట్టి ఆ యొక్క మోషే యొక్క కీర్తన కూడా మరి ఎంతో శ్రేష్టమైనటువంటి కీర్తనగా ఉంది కనుక మనము మరలా ప్రకటన గ్రంథంలో మనం చూసినట్లయితే ప్రకటన గ్రంథంలో పద్నాలుగవ అధ్యాయంలో మూడవ వచనం మనం చూసినట్లయితే, వారు సింహాసనం ఎదుట ఆ నాలుగు జీవుల ఎదుట పెద్దల ఎదుటను ఒక క్రొత్త కీర్తన పాడుచున్నారు. భూలోకము నుండి కొనబడిన ఆ నూట నలుబది నాలుగు వేల మంది తప్ప మరి ఎవరు ఆ కీర్తన నేర్చుకొనజాలరు. పరలోక రాజ్యములో కూడా ఏముందండి? క్రొత్త కీర్తన ఉంది. ఆ లక్ష నలభై నాలుగు వేల మంది పాడేటువంటి ఒక క్రొత్త కీర్తన ఉంది. అది ఎవ్వరికీ రాదు, వారు మాత్రమే పాడతారు. అక్కడ కూడా పాటలకు ప్రత్యేక స్థానం ఉంది. అదే విధముగా పదిహేనవ అధ్యాయము ప్రకటన గ్రంథం నాలుగవ వచనంలో కూడా, ప్రభువా నీవు పవి నీవు మాత్రం పవిత్రుడువు, నీకు భయపడిన వాడెవడు, నీ నామమును మహింపరచని వాడెవడు, నీ న్యాయ విధులు ప్రత్యక్షపరచబడినవి గనుక జనములందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారము చేసేదరని చెప్పుచు దేవుని దాసుడగు మోషే కీర్తనయు గొర్రెపిల్ల కీర్తనయు పాడు పాడుచున్నారు. మోషే కీర్తన మనము పదిహేనవ అధ్యాయం నిర్గమకాండం చూసాం. ఆ మోషే కీర్తన మరలా ఎక్కడ వచ్చిందండి? ఇప్పుడు ప్రకటన గ్రంథములో పరలోక రాజ్యములో కూడా పాడబడుతూ ఉంది. కాబట్టి మా సంఘ బిడ్డలు, సంఘ పెద్దలు కూడా మంచి పాటలు పాడేవారు ఉన్నారు. కనుక ఈ సమయంలో మన సంఘ పెద్దలు మరి బ్రహ్మంగారు రాసిన మరి యొక్క పాటలు ఉన్నాయి. మరి అదేవిధంగా వారి చిన్న సాక్ష్యాన్ని కూడా ఈ సమయంలో మనం విందాం.
మన దైవజనులు పదిహేను సంవత్సరాల క్రితం మందిరం లేదండి అక్కడ. మేము దూరంగా ఉండి, మా కుటుంబం పెద్ద కుటుంబం, వారం వారం వెళ్ళటానికి అవకాశం ఉండేది కదా. వారం వారం వెళ్ళటానికి అవకాశం లేకుండా ఉండేది. ఒక వారం వెళ్తే రెండు వారాలు మానేసి వాళ్ళం. ఇంకా ఎందుకు కానీ కుదిరేది కాదు, దోశ చాలా దూరంగా ఉండగా. అప్పుడు మేము అనుకున్నాం, ప్రార్థన చేసుకున్నాం, ఈ దగ్గరలో మందిరం కడితే బాగున్నాం, ఎవరొస్తారు దైవజనులు అనుకుండగా మా దైవజనులు దేవుడే తీసుకొచ్చాడు అక్కడికి. తీసుకొచ్చి ఈ మందిరం చిన్న మందిరం ఉండేదండి. ఇందాక చెప్పారు కదా మందిరం కట్టారని, చిన్న మందిరం అందరూ టెంపరీగా గది కట్టామండి. తర్వాత దేవుడు ఇది ఇచ్చాడండి. అప్పుడు నాకు చదువు లేదు, వా వాక్యం కొద్దిగా చదువుకు పెద్ద చదువు లేదు. నన్ను వాక్యం చదవమని చెప్పింది కూడా ఈయనండి. మందిరంలోనూ ప్రార్థనలోనూ ప్రార్థన చేయమని, వాక్యం చెప్పమని మా దైవాలు దైవజనులే చెప్పారండి. దాన్ని బట్టి నేను నేర్చుకున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మా కనుకుంటున్నాను. అలాగా మేము ఈ మందిరంలో బ బలపడేవాడిని అందరూ, మా కుటుంబం అంతాను. ఈ పాటలు రాయటం, ఎన్నో పాటలు రాసాం, చాలా ఉన్నాయండి. అవి రెండు వందల లోపు రెండు వందలు ఉండొచ్చు, గుర్తులేదండి. చాలా పాటలు ఉన్నాయి. అలాగే ఈ మందిరంలో వచ్చాక నేను రాయటం మొదలెట్టామండి. దేవుడు ఎంతో కృపించారు. ఈ పెద్ద సంఘాన్ని, మంచి సంఘాన్ని ఇచ్చారు. సంఘంలో ప్రతి ప్రతి అనేక కుటుంబాలు ఇచ్చారు. దాన్ని బట్టి దేవునికి మహిమ చెల్లించుకుంటూ యేసు నామములో చిన్న సాక్ష్యం సమర్పించుకున్నాం తండ్రి, ఆమేన్.
దేవుని బిడ్డలారా, చూశారు కదా, మరి చక్కని సాక్ష్యాన్ని వారు కలిగి ఉన్నారు. వారి లోకంలో ఉన్నప్పుడు ఏ విధమైన ఆశీర్వాదం లేకుండా ఉన్నారు. కానీ ఇప్పుడు ప్రభు దీవెన బట్టి వారు ప్రభువులో సంఘ పెద్దలుగాను మంచి పాట పాటలు రచయితగాను గాయకులుగాను వారు వారి సతీమణి గారు కూడా మరి చక్కని మరి పరిచర్యలో మాకు సహకారులుగా ఉన్నారు. వారిని బట్టి ప్రభువును మహింపరుస్తున్నాను. ఈ సమయంలో ఈ కార్యక్రమాన్ని మరి ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. ప్రార్థన. దయగలిగిన దేవా, కృపగలిగిన తండ్రి, నీ నామానికి వందనాలు ప్రభువా. ఈ కార్యక్రమం ద్వారాగా పాటల యొక్క కీర్తనల యొక్క ప్రాధాన్యతను మాకు వివరించారు. నీ బిడ్డలు కూడా శ్రమలో కష్టములో కూడా పాడి స్తుతించి ఆరాధించి నీ సన్నిధిలో వర్ధిల్లేటువంటి గొప్ప భాగ్యం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా సంఘ పెద్దలు సంఘ బిడ్డలు చక్కని పాటలు పాడుచుని స్తుతిస్తూ ఉండగా వారికి కావలసినటువంటి మెండైన ఆశీర్వాదాలు దయచేయండి. మరి యొక్క పరిచయను విస్తరింపచేయండి. అనేకులు వచ్చి నీ సంఘములో నిన్ను పాడి స్తుతించి ఆరాధించే బిడ్డలుగా ఉంచమని, వారు పాడుచుండగా వారి శ్రమలు కష్టాలు కన్నీళ్లు శోధనలన్నీ తొలగించి వేసి నీ సాక్షులుగా వాడుకుని మహిమ పొందమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. May God bless you all. దేవుడు దీవించునుగాక. ఆమేన్. Thank you. Praise.